అనకాపల్లి జిల్లా పరిధిలో యాన్యువల్ క్రైమ్ రివ్యూలో భాగంగా జిల్లా పరిధిలో ఉన్నటువంటి సంవత్సర కాలంలో జరిగినటువంటి క్రైమ్ ప్యాటర్న్స్, క్రైమ్ ఎట్లా జరిగింది, దాని మీద పోలీస్ వారు సాధించినటువంటి పురోగతి, తీసుకున్నటువంటి enforcement activities, education and awareness programs మొత్తం అన్నింటినీ కలిసి కలిపి ఒక అనలైజ్ చేసి దాన్ని ఇప్పుడు ప్రజెంట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. దీనిలో భాగంగా మనం ఎడ్యుకేషన్, అవేర్నెస్, ఎన్ఫోర్స్మెంట్ అనే మూడు భాగాలుగా పోలీసు యొక్క పని అనేటటువంటి దాన్ని మూడు భాగాల్లోని చూపించడం అనేటటువంటి జరిగింది. దానిలో భాగంగా దిశ యాప్స్ రిజిస్ట్రేషన్ మీద ఫోకస్ చేస్తూ రెండు లక్షల పదిహేడు వేల ఎనిమిది వందల నలభై మందిని దిశ యాప్ డౌన్లోడ్ చేసుకునే విధంగా వాళ్ళకి దిశకు సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి అలర్ట్స్ కానీ దాని మీద ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యే విధంగా వాళ్ళని అవేర్నెస్ వాళ్ళలో అవేర్నెస్ క్రియేట్ చేసుకుని అది డౌన్లోడ్ చేసుకునేటట్టు జరిగింది చేయడం జరిగింది. దీనిలో భాగంగా nine hundred nineteen hundred and twenty calls last year దానికి రావడం జరిగింది. అవన్నింటికి కూడా కాల్స్ అన్నింటినీ కూడా ఇమీడియట్గా అటెండ్ అవ్వడం, ఆ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అడ్రస్ చేయడంతో పాటు ఎఫ్ఐఆర్ కంటెంట్, కాగ్నిజబుల్ కంటెంట్ మీద ఉన్న వాటిల్లో ఒక పదమూడు కేసెస్ కూడా ఆ కాల్స్ బేసిస్ మీద వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీద ఆధారంగా మనం రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే మన జిల్లా పరిధిలో మొబైల్స్ అనేటటువంటివి లాస్ అయినటువంటి మొబైల్స్ అన్నింటినీ కూడా ట్రేస్ చేయడానికి చాట్బాట్ యాప్ ఏదైతే మనం ముందు ఉండేదో దాంతోపాటు సిఐఆర్ పోర్టల్ ద్వారా కూడా ఐదు విడతల్లో పన్నెండు వందల ముప్పై ఎనిమిది మొబైల్స్ని మనం ట్రేస్ చేసి ఎవరైతే పోగొట్టుకున్నారో బాధితులందరికీ అందజేయడం జరిగింది. వీటి విలువ, ఈ మొబైల్స్ యొక్క విలువ అంతా కూడా రెండు కో సుమారు రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల వరకు ఉంటుంది అనేటటువంటిది ఒక అంచనా. సో ముఖ్యంగా మనం రహదారి భద్రత ఎన్ఫోర్స్మెంట్కి సంబంధించి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం అనేది జరిగింది. ఎడ్యుకేషన్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్తో పాటు డిస్ట్రిక్ట్ లెవెల్ కోఆర్డినేషన్ మీటింగ్స్ ఏర్పాటు చేయడం, అలాగే ఒక థర్టీ నైన్ బ్లాక్ స్పాట్స్ని ఐడెంటిఫై చేసి అక్కడ engineering department and other departments, భద్రత, రోడ్ ట్రా ట్రాఫిక్ సంబంధించిన అదర్ డిపార్ట్మెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేయడం చేసి తీసుకున్న చర్యల్లో భాగంగా మనకి there is a substantial reduction fatal accidents, non fatal road యాక్సిడెంట్స్లో సంబంధించి గత సంవత్సరంతో పోలిస్తే అది సబ్స్టాన్షియల్గా వాటిలో తగ్గుదల అనేటటువంటిది ఉంది. అలాగే దీనికి సంబంధించి పదిహేను శాతం వరకు ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ తగ్గాయి. అంటే దానిలో రోడ్ యాక్సిడెంట్స్లో మరణాలు అనేటటువంటివి పదిహేను శాతం లాస్ట్ ఇయర్తో పోలిస్తే తగ్గినట్లుగా కూడా గుర్తించడం జరిగింది. ఓవరాల్గా కూడా కేసెస్ ఒక ఫైవ్ పర్సెంట్ పైనే కేసెస్ అనేటటువంటి ఓవరాల్గా కూడా తగ్గాయి.
అలాగే ముఖ్యంగా ఫేస్ ఆఫ్ the పోలీసింగ్కి ఇంపార్టెన్స్ అయినటువంటి ఈ స్పందన ప్రోగ్రామ్ కానీ రిసెప్షన్లో ఉండేటటువంటి పిటిషన్స్ తీసుకునే దాని మీద కూడా ఫోకస్ చేసి దానికి సంబంధించి ప్రతి పిటిషన్ని కూడా మనం అడ్రస్ చేయడం, దానికి సంబంధించి ఏ రకమైనటువంటి జాప్యం లేకుండా చూడడం అనేటటువంటి జరిగింది. దీనిలో భాగంగా మనకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పదిహేడు పదిహేను వందల డెబ్బై స్పందన పిటిషన్స్, రెండు వందల అరవై ఆరు ట్రిపుల్ సి పిటిషన్స్ రాగా అవన్నింటినీ కూడా పరిష్ పరిష్ పరిష్కరించడం జరిగింది. అలాగే డైల్ హండ్రెడ్కి కాల్స్ కానీ వన్ వన్ టూకి కానీ వచ్చినటువంటి ఫిర్యాదులన్నీ కూడా తీసుకొని దానిలో కూడా ఒక వన్ ట్వంటీ త్రీ వరకు ఎఫ్ఐఆర్లను మనం కట్టడం అనేటటువంటి జరిగింది. కేసెస్ విషయానికి వస్తే మొత్తం కేసెస్ మనకి పదమూడు వందల డెబ్బై పదమూడు వేల ఏడు వందల యాభై యూఐ కేసెస్ ఉంటే దానిలో ఏడు వేల మూడు వందల ముప్పై రెండు కేసెస్ని, అంటే రిపోర్ట్ అయిన వాటికంటే అదనంగా కూడా మనం ఈ కేసెస్ని పరిష్కరించడం జరిగింది. దీనిలో గంజాయి యొక్క అక్రమ రవాణాకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేటటువంటి దాని మీద ఏర్పాటు చేసి దానికి సంబంధించి ఒక నాలుగు పర్మనెంట్ చెక్ పోస్టులు కూడా మనం ఏర్పాటు చేసాము. దాన్ని పోలీస్ కంట్రోల్ రూమ్తో కూడా అనుసంధానం చేయడం వల్ల ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించినటువంటి అన్ని రూట్స్ మీద ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టడం వలన ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోతో కూడా జాయింట్గా కలిపి ఆపరేషన్స్ వాటిని కండక్ట్ చేయడం వలన ఏడు వేల ఎనిమిది వందల తొంభై గంజాయి మరియు హషీష్ ఆయిల్కి సంబంధించినటువంటి మెటీరియల్ని సీజ్ చేయడం చేయడం తర్వాత ఒక టూ హండ్రెడ్ కేసెస్లో మనం నమోదు చేయడం అనేటటువంటిది జరిగింది. సో దీనిలో భాగంగానే మనం ఒక పదకొండు ప్లేసెస్ని ఐడెంటిఫై చేసాము. దాన్ని డైనమిక్ చెక్ పోస్టులుగా కూడా వాటిని డిఫరెంట్ టైమ్స్లో సర్ప్రైజ్ చేస్తూ వెహికల్ చెకింగ్స్ని ఆర్గనైజ్ చేయడం, అలాగే డిఫరెంట్ టైమ్స్లో మనకి బస్ స్టాండ్స్, రైల్వే స్టేషన్స్ని కూడా చెకింగ్ చేయడం అనేటటువంటిది చేయడం జరుగుతుంది. రిపీటెడ్గా దీనిలో అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతున్న వాళ్ళు, గంజాయి దీనిలో ఇన్వాల్వ్ అవుతున్న వాళ్ళని కూడా గుర్తించి ఒక ఏడు మంది మీద మనం పీడీ యాక్ట్ని ఇనిషియేట్ చేశాము ఈ సంవత్సర కాలంలో. అలాగే ఒక ఎడ్యుకేషన్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి సంబంధించి పదహారు మండలాల్లో ఒక అరవై ఏడు అరవై మూడు గ్రామాలను గుర్తించి అక్కడ కమిటీస్ని ఏర్పాటు చేయడం, వాళ్ళ ద్వారా కూడా ఈ ఎన్కాడ్ అంటే గంజాయికి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి యాక్టివిటీస్ కానీ ఏమైనా జరగకుండా ఉండే విధంగా వాళ్ళని కూడా చైతన్యపరిచే విధంగా కమిటీల ద్వారా చేయడం. అలాగే ఒక one sixty one thirty eight colleges వద్ద కాలేజెస్కి సంబంధించి పెద్ద పెద్ద జంక్షన్స్లో కూడా ఒక పదిహేడు జంక్షన్స్లో కూడా ఈ అవగాహనకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద హోర్డింగ్స్ని కూడా ఏర్పాటు చేయడం, ఎడ్యుకేషన్ అవేర్నెస్లో భాగంగా చేయడం అనేటటువంటిది జరిగింది. మరియు ఎన్ఫోర్స్మెంట్ని మళ్ళీ చేయడానికి ఎన్ఫోర్స్మెంట్ని చేయడానికి దానిలో భాగంగా ఒక నాలుగు వందల యాభై రెండు మీద మంది యాభై రెండు మంది మీద మనం హిస్టరీ షీట్స్ని కూడా ఓపెన్ చేసాం. దానిలో ప్రధానంగా ఎన్డిపిఎస్ నార్కోటిక్స్ దీనిలో గంజాయి రవాణాలో కూడా ఇన్వాల్వ్ అయిన వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళ మీద కూడా ఈ షీట్లు అనేటటువంటిది ఓపెన్ చేయడం జరిగింది. నాటుసారా నిర్మూలనలో భాగంగా మనం స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేసుకున్నాము. నాలుగు మూడు వందల నలభై ఆరు విలేజెస్ రెడ్ విలేజెస్గా ఉండే వాటిని మనం మూడు వందల ఇరవై ఆరుకి తీసుకురాగలిగాము. మొత్తం ఇంకా పదహారు విలేజెస్ రెడ్ విలేజెస్గా ఉన్న వాటి మీద కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం అనేటువంటి జరిగింది. ఈ సంవత్సర కాలంలో మనం ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోతో కూడా కలిపి తన జాయింట్గా పదమూడు వందల డెబ్బై ఎనిమిది కేసుల్ని లో ఐదు వేల తొమ్మిది వందల ఆరు లీటర్ల సారాన్ని స్వాధీనం చేసుకోవడంతో పాటు ఈ ఎఫ్జే భాషకు సంబంధించి లక్ష డెబ్బై ఆరు వేల మూడు వందల లీటర్లని ధ్వంసం చేయడం, మొత్తంగా వెయ్యి నూట పంతొమ్మిది మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఈ బెల్ట్ షాప్స్ నుంచి ఏడు వందల అరవై ఏడు లీటర్ల మద్యాన్ని, నూట ఇరవై నాలుగు లీటర్ల బీర్ని కూడా స్వాధీనం చేసుకోవడం, ఆరు వందల ముప్పై రెండు కేసెస్ని దీనిలో నమో నమోదు చేసి ఆరు వందల యాభై మూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ప్రాపర్టీ అఫెన్సెస్కి వస్తే ప్రాపర్టీ అఫెన్సెస్లో గ్రేవ్, నాన్ గ్రేవ్ రెండింటిని కూడా సపరేట్గా చేసి ప్రత్యేకమైనటువంటి బృందాలను ఏర్పరిచి గ్రేవ్ కేసెస్లో ఏవైతే ఉందో దానిలో ఒక ఫిఫ్టీ త్రీ పర్సెంట్ వరకు జరిగినటువంటి దానిలో మనం రికవరీని సాధించాము. అలాగే నాన్ గ్రేవ్కి సంబంధించిన దానిలో థర్టీ ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. ఇంకా ఆ ప్రత్యేకమైనటువంటి బృందాలను ఏర్పాటు చేసి దానిని మరింతగా రికవరీ చేసి దానిలో ప్రోగ్రెస్ చూపించాలనేటటువంటి దాని మీద ప్రత్యేక బృందాలు కూడా పనిచేస్తున్నాయి. మనకి వన్ టూ డేస్లో దానిలో కూడా మరింత ప్రోగ్రెస్ అనేటటువంటిది కనబడుతుంది. బాడీలీ అఫెన్సెస్కి సంబంధించి కొంత శారీరక దీనికి సంబంధించిన దానిలో నమోదైన దానిలో కొన్ని నెంబర్స్ కొన్ని చోట్ల పెరిగాయి, కొన్ని చోట్ల తగ్గడం జరిగింది. ఉదాహరణకి మర్డర్ కేసుల లాంటిలో నెంబర్ పెరిగిన రాబరీ కేసెస్ దానిలో తగ్గింది. సో ఓవరాల్గా crime is under control. Bodily అఫెన్సెస్కి సంబంధించిన దానిలో కూడా ఇమీడియట్లీ కేసెస్లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా మనం అరెస్ట్ చేయడం, రిపీటెడ్గా ఇన్వాల్వ్ అవుతున్న వాళ్ళ మీద రౌడీ షీటర్స్ లాంటి రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. సమాజంలో ప్రివెంటివ్ మోడ్, ప్రివెంటివ్ యాక్షన్ అనేటటువంటి దాన్ని ఎన్షూర్ చేసేదానికి యాక్సిడెంట్స్ని ప్రివెంట్ చేయడానికి కానీ, అదర్ అఫెన్సెస్ని ప్రివెంట్ చేయడానికి కానీ పెద్ద ఎత్తున ఓపెన్ డ్రింకింగ్, డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించినటువంటి దీని మీద ఎన్ఫోర్స్మెంట్ని ఇంటెన్సిఫై చేయడం జరిగింది. దీనిలో భాగంగా మనకి నూట పంతొమ్మిది శాతం డ్రంక్ అండ్ డ్రైవ్లోని, ఓపెన్ డ్రింకింగ్ కేసులోని నూట పన్నెండు శాతం కేసెస్ని అదనంగా ఈ సంవత్సరం పెట్టడం జరిగింది లాస్ట్ ఇయర్తో పోలిస్తే దాని మీద. సో దీంతోపాటు రిజిస్టర్ అయినటువంటి కేసెస్కి సంబంధించిన వాటిని డిస్పోజల్ను కూడా మనం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఏర్పాటు చేయడం, దానిలో దా దాదాపు యాభై ఒకటి శాతం లాస్ట్ ఇయర్ జరిగిన దానికంటే ఎక్కువగా డిస్పోజల్ అయ్యేటట్టు దాన్ని ఎన్షూర్ చేయడం. ఈ లోక్ అదాలత్ మీద స్పెషల్ స్పెషల్ డ్రైవ్ మనం కూడా కొనసాగించి పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఐదు కేసుల్లో డిస్పోజ్ అయ్యేటట్టు మనం దాన్ని స్పెషల్ డ్రైవ్ ద్వారా సాధించగలిగాము. సైబర్ నేరాలకి సంబంధించి లాస్ట్ ఇయర్తో పోలిస్తే మార్జినల్గా ఒక త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు there is a decrease in reporting of the cyber cyber crime. దానికి సంబంధించి సైబర్ నేరాలకు సంబంధించి మనం అవేర్నెస్ ఆన్ వీల్స్ ప్రోగ్రామ్ ద్వారా క్రైమ్ అగేనెస్ట్ ఉమెన్కి సంబంధించి కానీ, అవేర్నెస్ ఆన్ వీల్స్కి సంబంధించి కానీ, గంజాయికి వ్యతిరేకంగా కానీ వీడియోస్ని అన్నీ ఏర్పాటు చేసి విలేజెస్, కాలేజెస్, స్కూల్స్ అన్ని చోట్ల ప్రచారం చేయడంలో భాగంగా కూడా కొంతవరకు వాళ్ళతో వాళ్ళ చైతన్యం రావడంతో పాటు అఫెన్సెస్ క్రైమ్ కూడా కొంతవరకు తగ్గడం అనేటటువంటిది మనకి క్రైమ్ అగేనెస్ట్ ముఖ్యంగా పోక్సో కేసెస్లో పదమూడు పాయింట్ రెండు శాతం తగ్గుదల క్రైమ్ అగేనెస్ట్ ఉమెన్కి సంబంధించి పోక్సో కేసెస్లో కనబడింది. అలాగే ఎస్సీ ఎస్టీ కేసెస్లో కూడా ఆరు పాయింట్ ఐదు శాతం తగ్గుదల అనేటటువంటిది కనబడింది. హెచ్బీస్ బై డే డేలో జరిగినటువంటి హెచ్బీస్లో పెరుగుదల ఉన్న హెచ్బీస్ బై నైట్లో రాత్రి జరిగినటువంటి అఫెన్సెస్లో మనం ఈ బీట్స్ని రీఆర్గనైజ్ చేసుకోవడం వలన దానివల్ల సబ్స్టాన్షియల్గా అవి తగ్గడం అనేటటువంటిది జరిగింది. సో నేరాల నియంత్రణకి మనం కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత మళ్ళీ మనం ఎల్హెచ్ఎంఎస్ లాక్డ్ హౌసెస్ మానిటరింగ్ సిస్టమ్ని మనం దాన్ని మళ్ళీ పునరుద్ధరించుకున్నాము. ఇప్పుడు ఏవైతే టౌన్ పోలీస్ స్టేషన్స్ అండ్ ఎక్కడెక్కడైతే అఫెన్సెస్ జరిగే అవకాశం ఉందో అన్ని చోట్ల కూడా ఈ లాక్డ్ హౌసెస్ మానిటరింగ్ సిస్టమ్స్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రయారిటీ కేసెస్ అనేటటువంటిది మనం ఏర్పాటు చేసుకొని కేసెస్లో కన్విక్షన్ అనేది పడితే నేరస్తుడికి దాని మీద భయం అనేటటువంటి ఉంటుంది, నేరం మీద సమాజంలో అవగాహన పెరిగి నేర నేరానికి దూరంగా ఉంటారనే దీని మీద కూడా మనం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఏర్పాటు చేసి దాని మీద ఒక ఆరు వేల పదమూడు కేసుల్ని రెండు వేల ఇరవై మూడులో డిస్పోజ్ కాగా దానిలో మూడు వేల ఎనిమిది వందల ఎనభై మూడు కేసులు దాదాపు అరవై ఐదు శాతం మంది దానిలో కేసెస్ కన్విక్షన్ పడేటట్టు పడడం అనేటటువంటి జరిగింది. దీనిలో ముఖ్యంగా గౌరవ డీజీపీ గారి ఆదేశాల మేరకు ఎంట్రస్ట్మెంట్ ఆఫ్ ప్రయారిటీ కేసెస్ అంటే ఎస్పీ లెవెల్లో కూడా మేము కూడా కొన్ని తీసుకోవడం, డిఎస్పీస్ అండ్ ఎస్హెచ్ఓ లెవెల్లో ఇన్స్పెక్టర్స్ కూడా ప్రయారిటీ కేసెస్ని ఇచ్చి వాటిని లో ఉండేటటువంటి ఇన్వెస్టిగేషన్ అనేటటువంటి దాన్ని అంటే మీన్ ట్రయల్ అనేటటువంటి దాన్ని ఇన్వెస్టిగేషన్ అనేది ప్రాపర్గా చేయాలనే దాని మీద ఇచ్చిన ఆదేశాల మేరకు తీసుకొని మనం కన్సిస్టెంట్గా చేసినటువంటి ఎఫర్ట్స్ వలన ఒక సిక్స్ కేసెస్లో హీనియస్ అఫెన్సెస్గా గుర్తించబడిన కేసెస్లో లైఫ్ సెంటెన్స్ కానీ పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కానీ అవి శిక్ష పడేటట్టు చేయడం అనేటటువంటిది జరిగింది. దాని టాప్ ప్రయారిటీ కేసెస్ లాగా మనం ఒక జిల్లా మొత్తం మీద ఎనిమిది వందల తొమ్మిది కేసెస్ని గుర్తించాము. దానిలో ఇప్పటివరకు అరవై శిక్షలు అరవై కేసెస్లో శిక్షలు పడ్డాయి. దానిలో కూడా ఈ ఆరు కేసులు ఇంకా ప్రయారిటీ కింద తీసుకొని చేసినవి life sentences, twenty years imprisonments, ten years imprisonments లాంటివి పడినటువంటి కేసెస్గా ఉన్నాయి. సో ఇవన్నిటితో పాటు మనం పోలీస్ సంక్షేమానికి కూడా అదే విధంగా పెద్దపీట వేస్తూ నిరంతరం పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి హోంగార్డ్ నుంచి హైయెస్ట్ ర్యాంక్ వరకు అందరూ కూడా డిఫరెంట్ సిచ్యువేషన్స్లో పనిచేయాల్సి ఉంటుంది. ఎన్నో కష్ట నష్టాలకు కూడా ఓర్చి పనిచేయాల్సిన సందర్భాలు కూడా ఉండొచ్చు. విత్ మినిమం నెసెసిటీస్ వర్క్ చేయాల్సిన పరిస్థితి ఉంది. సో దాన్ని కూడా గుర్తించి పోలీసు సిబ్బందికి వెల్ఫేర్ అనేటటువంటిది ఇంపార్టెంట్ కాబట్టి దాని మీద కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం, వారికి కావాల్సినటువంటి especially age forty five plus అట్లాంటివి ఉండే వాళ్ళని గుర్తించి వాళ్ళ యొక్క మెడికల్ టెస్ట్లు, మెడికల్ చెకప్ చేయించడం, వీక్లీ ఆఫ్స్ ఎస్హెచ్ఓ లెవెల్లో ఆ వీక్లీ ఆఫ్స్ వాళ్ళకి ఇచ్చి ప్లాన్ చేయడం అనేటటువంటిది చేయడం. తర్వాత పోలీస్ ఆఫీసర్స్ యొక్క అడ్హాక్ బాడీ అసోసియేషన్ ఏదైతే ఉందో దాని ద్వారా వాళ్ళు ఇచ్చినటువంటి సూచనలు కానీ విజ్ఞప్తులు కానీ ఎప్పటికప్పుడు తీసుకొని ఏది బెస్ట్ అదే అయితే అది మనం చేయడానికి చేయడం ప్రయత్నం చేయడం. దానిలో భాగంగానే కారుణ్య నియామకాలు కంపాషనేట్ అపాయింట్మెంట్స్లో మనం ఒక ఎనిమిది మందికి జూనియర్ అసిస్టెంట్స్ టైపిస్ట్గా మరియు పదహారు మందికి హోంగార్డ్గా కూడా నియామకాలు అనేటటువంటిది ఇవ్వడం అనేటటువంటిది జరిగింది. వాళ్ళ యొక్క గ్రీవెన్సెస్ని అటెండ్ అవ్వడానికి ఎప్పుడు ప్రతి ఫ్రైడే అనేటటువంటి దాన్ని చేస్తూనే మూడో ఫ్రైడేని కూడా పెద్ద ఎత్తున ఎంప్లాయీ గ్రీవెన్స్ డేగా మనం దాన్ని చేయడం అనేటటువంటిది చేస్తున్నాం. ఇలా మొత్తం మీదగా ఓవరాల్గా crime is under well control. అలాగే మన ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీని మనం మరింతగా దాన్ని ఇంటెన్సిఫై చేయబోతున్నాము. ముఖ్యంగా in in view of the ensuing elections దానికి సంబంధించి ఇప్పుడున్నటువంటి నాలుగు చెక్ పోస్టులతో పాటు ఇంకొక మరి ఒక ఐదు ప్లేసెస్ని ఐడెంటిఫై చేసుకున్నాము. దానికి సంబంధించి మరి ఒక ఐదు ప్లేసెస్లో కూడా చెక్ పోస్టులని, ముఖ్యంగా ఇంటర్ డిస్ట్రిక్ట్ బార్డర్స్ని కాన్సన్ట్రేట్ చేస్తూ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం, ఈ సీజర్స్ అనేటటువంటి దాని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి కాంట్రబ్యాండ్ దగ్గర నుంచి ఇల్లీగల్గా చేసేటటువంటి ఏ మెటీరియల్ దాన్ని సీజ్ చేసే విధంగా యాక్షన్ తీసుకునే విధంగా ప్రత్యేకమైనటువంటి నిఘాని బృందాలని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మన ఫ్రీక్వెంట్గా రైల్వే స్టేషన్స్, బస్ స్టేషన్స్ ఇలాంటి ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ట్రాన్స్పోర్టేషన్, అలాగే lodges, transition transition places, transitions ఉండేవి, అట్లాంటి చోట్ల అన్నీ కూడా మనం ప్రత్యేకమైనటువంటి నిఘాని బృంద బృందాలను ఏర్పాటు చేయడం, ప్రత్యేకంగా కేసెస్ అనే అన్నింటిని సిచ్యువేషన్ బట్టి రిజిస్టర్ చేయడం, ఎన్ఫోర్స్మెంట్లో మరింతగా ముందుకు వెళ్ళే దీనిలో భాగంగా బైండ్ ఓవర్స్ అనేటటువంటి దాని మీద ఆల్రెడీ ట్రబుల్ గుర్తించబడినటువంటి ట్రబుల్ మాంగర్స్, రౌడీ షీటర్స్ యొక్క కదలికల మీద ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేస్తూ వాళ్ళని చట్ట ప్రకారం బైండ్ ఓవర్ చేయడం అనేటటువంటిది కూడా దీనిలో భాగంగానే జరుగుతుంది.